రైతు మిత్రులకు స్వాగతం. నేను మీ భాస్కరరావు. మీరు చూస్తున్నారు Eruvaaka agriculture YouTube channel. ఈరోజు మన వీడియోలో వచ్చేసరికి ఏ అయినా కూరగాయ పంటల్లో పురుగుల నివారణ కోసం సహజ సిద్ధంగా యాజమాన్య పద్ధతులు పాటించే విధానంలో ఈ లైట్నింగ్ ట్రాప్స్ అనేవి ఎక్కువగా పెట్టుకుంటూ ఉంటామండి. ఇవి బజార్లో మనం కొనుక్కోవాలంటే 4000 నుంచి మనకి కనీసం 1500 అయినా ఖర్చు పెట్టాల్సి ఉంటుంది. 1500 నుంచి 4000, 4500 రూపాయల వరకు, 6000 రూపాయలు కూడా కొంతమంది దగ్గరలో అయితే జరుగుతుందండి. ఈ సోలార్ లైట్నింగ్ ట్రాప్స్ అంటారు వాటిని. అలా కాకుండా మన ఇంట్లో ఉండే వేస్ట్ పనికిరాని వస్తువులతోటి లైట్నింగ్ ట్రాప్స్ ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూద్దామండి. ఇప్పుడు మా ఇంట్లో ఒక స్టూల్ బేస్ అయితే దొరికింది, దాన్ని తీసుకున్నాను. రెండు కట్టి పుల్లలు తీసుకున్నానండి. ఈ కట్టి పుల్లల్ని ఒక లైట్ కట్టుకోవడానికి వీలుగా మనం ఈ విధంగా దాన్ని సెట్ చేసుకుంటాం. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు నేను కట్టినట్టు కట్టుకోవచ్చండి. ఇలా కట్టుకొని మనం లైట్నింగ్ ట్రాప్స్ లైట్ తగిలించుకోవడానికి స్టాండ్ అయితే తయారు చేసుకున్నాం. ఈ విధంగా తయారు చేసుకొని దానికైతే లైట్ వేలాడదీస్తామండి. ఇది కిందకు వాలకుండా ఈ విధంగా దీన్ని పైకి లేపైతే పై ఈ విధంగా ఉండేటట్లు కట్టుకుంటాం. అంటే లైట్ తగిలించినప్పుడు కిందకు వాలకుండా ఉండేటట్లు ఈ విధంగా కట్టుకుంటే మనకి లైటు కట్టినప్పుడు వాలకుండా అయితే ఉంటుందండి. దీన్ని ఇంకో తాడు పెట్టి కడదాం.
ఈ డిష్ అనేది స్టీల్ అండి, ఇంట్లో ఉంది. దాన్ని తీసుకొచ్చి ఇదిగో ఈ స్టూలు కదా, ఇది స్టూల్ కూడా పాతదేనండి, పాత ఇరిగిపోయిన స్టూలు. దీన్ని పెట్టుకున్నాం, దాని మీద ఇది పెట్టుకున్నామండి. మధ్యలో కరెక్ట్గా సరిపోయింది. సరిపోకపోయినా దానికి కావాల్సిన హైట్లో మనము సెట్ చేసుకోవచ్చు. తర్వాత ఈ లైట్ అయితే ఇక్కడ సెట్ చేశానండి. ఇది సోలార్ కాదండి, ఇది ఛార్జింగ్ బల్బ్ అండి. దీని ధర వచ్చేసరికి కనీసం ఇది 190 రూపాయలు పడిందండి నాకు. దీన్ని పగులు ఛార్జింగ్ పెట్టుకొని నైటు వెలిగించుకోవచ్చు. ఇక్కడ పైన 2 వైర్లు ఉంటాయి. దీన్ని ఛార్జింగ్ పెట్టుకునేటప్పుడు దీన్ని ప్లగ్లో గుచ్చుకోవచ్చు. తర్వాత ఇక్కడ తీసుకొచ్చిన తర్వాత ఇక్కడ ఈ రెండు కలిపేసి కనుక పెట్టేస్తే మనకి లైట్ వెలుగుతూ ఉంటుంది. నైటు 4 గంటలు అయితే బ్యాకప్ ఉంటుందండి. సాయంత్రం 6 నుంచి 10 వరకు ఈ లైట్ వెలుగుతుంది. ఆ సమయంలో పురుగులు ఎక్కువగా అటాక్ చేస్తాయి కాబట్టి మనకి మంచి సమయంలో పురుగుల్ని ఇది ఆకర్షిస్తుంది. తక్కువ ఖర్చుతోటి రైతు సోదరులు కూరగాయ పంటల్లో కానీ మరి వరిలో కూడా పెట్టుకోవచ్చండి. ఇలాంటివి ఎకరానికి 2-3 చొప్పున కనుక పెట్టుకున్నట్లయితే ఈ కాండం దొలిచే పురుగుల యొక్క రెక్కల పురుగులు, ఈ ఆకు చుట్టు పురుగు యొక్క రెక్కల పురుగులు కూడా మనకి ఈ ట్రాపుల్లో పడి చనిపోతాయి. ఈ పురుగు ఉధృతి అనేది తగ్గుతుందండి. ఈ లైట్నింగ్ ట్రాపులు బయట మార్కెట్లో 1500 నుంచి 2500, 4000, 5000, 6000 వరకు ఉన్నాయి. ఈ సోలార్ ట్రాపులు అంటారు వాటిని. అంత దూరం మనం పోకుండా, అంత ఖర్చు పెట్టుకోకుండా మనం ఇంట్లో ఉండే వేస్ట్ వస్తువులతోటి ఒక్క బల్బు 200 పెట్టి కొనుక్కుంటే మనకి ఈ లైట్నింగ్ ట్రాప్ అనేది సరిపోతుంది. దీనికి కావాల్సినవి ఒక స్టూలు, ఒక డీసు, ఒక ఈ డోము. మనకి కలుపు మందు పొలాల్లో కలుపు మందు కొట్టుకున్నప్పుడు డోములు వాడుతాం కదా, అలాంటి డోము ఒకటి ఉంటే సరిపోతుంది. ఒక ప్లగ్గు, ఒక హోల్డరు, ఒక ఛార్జింగ్ బల్బు, ఒక 2-3 కట్టె పుల్లలు, ఒక దారం, ఇవి ఉంటే చాలండి. మనం లైట్నింగ్ ట్రాప్ అయితే పొలంలో తయారు చేసుకోవచ్చు. ఇది నేను ఈ వంగ మొక్కలు వేసుకున్నానండి. ఒక 100 వంగ మొక్కలు. ఇందులో ఈ కొమ్మ తులిచే పురుగు మరియు కాయ తొలిచే పురుగు ఎక్కువగా కనిపించడం వల్ల వాటిని ట్రాప్ చేసేందుకు, వాటి పురుగులు తల్లి పురుగులు ట్రాప్ చేసుకునేందుకు దీన్ని నేను మా ఇంట్లో దొరికిన వేస్ట్ వస్తువులతోటే దీన్ని తయారు చేసుకున్నానండి. ఈ స్టీలు గిన్నెలో నేనైతే నీళ్లు పోసానండి. అందులో కొంచెం పురుగు మందు అయితే వేసాను. దీనివల్ల దీంట్లో పడ్డ ఏ పురుగైనా సరే వెంటనే చనిపోతుంది. ఇది ఇందులో పడిన వెంటనే ఇక నా ఎగరలేదండి, ఇక్కడే చనిపోయి ఇక్కడే ఉండిపోతుంది. తర్వాత నేను దీన్ని ఎందుకు తయారు చేసుకున్నానంటే, ఇక్కడ చూసినట్లయితే ఈ కొమ్మ ఎలా వాలిపోతుందో చూడండి. కొమ్మ పురుగు వల్ల వీటి యొక్క తల్లి పురుగుని నేను నివారించుకోవడానికి ఈ ట్రాపులు అయితే పెట్టుకున్నానండి. ఇక్కడ ఈ కాండం దగ్గర ఉండి ఈ పురుగు అనేది రసం పీల్చడం వల్ల, ఆ గుజ్జు తినటం వల్ల ఈ విధంగా వాడిపోతుందండి మొక్క. దీనివల్ల రైతుకి ఎంతో నష్టం జరుగుతుంది. దాన్ని నివారించుకోవడానికి పురుగు మందుల కాస్ట్ కూడా ఎక్కువ. పురుగు మందుల కాస్ట్ తగ్గించుకోవాలంటే ఇలాంటి ట్రాపులు అయితే మనం పెట్టుకోవాల్సి ఉంటుంది.
చూడండి మిత్రులారా, ఇక్కడ వెలుతురులో అయితే మనకి ఎక్కువ కనపట్టలేదు, కానీ చూడండి జూమ్ చేసి చూపిస్తాను. అవిగో పురుగులు. ఈ కొమ్మ పురుగు యొక్క తల్లి పురుగులు అండి అవి. చూడు ఎలా ఉన్నాయో. ఇప్పుడైతే ఇవి 6:30 అయిందండి. ఇప్పటి నుంచి 10 గంటల వరకు కనుక పెడితే చాలా వరకు ఈ పురుగులు అనేవి మనకి ఈ ట్రాప్లో చిక్కుకొని చనిపోతాయి. ఇప్పుడు లైవ్లో చూపిస్తున్నాను అది ఎలా ఉంటుందో. ఇదండి నేను తయారు చేసుకున్న ట్రాపు, లైట్నింగ్ ట్రాప్ అండి. పురుగులు పట్టని చూపించాను కదా. ఇంకొక 4 గంటలాగి మళ్ళీ రాత్రి అయినా సరే పొలంలోకి వచ్చి దీని యొక్క పర్ఫార్మెన్స్ అనేది మీకు చూపిస్తాను. చూడండి మిత్రులారా, ఇప్పుడు టైం 9:30 అయిందండి. ఇప్పుడైతే ఈ లైట్నింగ్ ట్రాప్ కింద నీళ్ళలో ఇన్ని పురుగులు అయితే పడ్డాయండి. వీటిల్లో వంగలో కాయదొలుసు పురుగు, కాండం దొలుసు పురుగు ఈగలు కూడా, వాటి మగ పురుగులు కూడా దీంట్లో కనిపిస్తున్నాయండి. అక్కడక్కడ ఉన్న ఈగలు, ఆ ఈగ గుడ్డు పెట్టి మనకి ఈ కాండం తొలిసే పురుగుని వృద్ధి చేస్తుంది. అవి కూడా దీంట్లో పడ్డాయండి. ఇలా రోజు ఒక 4 గంటల సేపు సాయంత్రం 6 నుంచి 10 వరకు కనుక మనం లైట్ ఏర్పాటు చేసుకుంటే చాలా వరకు ఈ కాండం తొలిసే పురుగు కానీ కాయ తొలిసే పురుగు కానీ నివారించుకోవచ్చు.
మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు జై జవాన్, జై కిసాన్, జై హింద్.